గురువారం ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుని ఇంటికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు వెళ్లి వారిని ఆప్యాయంగా కలిశారు. వారి ఆనందం మాటల్లో చెప్పలేనంతగా కనిపించింది. ఎన్నాళ్లుగానో కలగా పెట్టుకున్న స్వంత ఇంటి కలలు నిజమైన రోజు అని పెనుగొండ శివకృష్ణ నాగమణి దంపతులు భావోద్వేగంతో అన్నారు.
గురువారం ఇందిరమ్మ ఇంటి లబ్ధిదారుని ఇంటికి డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క మల్లు వెళ్లి వారిని ఆప్యాయంగా కలిశారు. వారి ఆనందం మాటల్లో చెప్పలేనంతగా కనిపించింది. ఎన్నేళ్లుగానో కలగా పెట్టుకున్న స్వంత ఇంటి కలలు నిజమైన రోజు అని పెనుగొండ శివకృష్ణ నాగమణి దంపతులు భావోద్వేగంతో అన్నారు. congress ప్రభుత్వం వచ్చాకే తమలాంటి పేద కుటుంబాలు కలలు నెరవేరుతున్నాయని, ఇక పిల్లలు సురక్షితంగా సౌకర్యంగా జీవించే ఇంటిని పొందడం జీవితంలో పెద్ద బహుమతిలా అనిపిస్తోందని చెప్పారు. ఇల్లు ఆమోదం నుండి నిర్మాణం వరకు ప్రభుత్వం ఇచ్చిన సహాయం, చూపిన శ్రద్ధ తమ కుటుంబానికి కొత్త ఆశనిచ్చిందని డిప్యూటీ సీఎం పైన ప్రశంసలు కురిపించారు. తమ జీవితంలో వెలుగు నింపింది congress ప్రభుత్వమే అని వారు గర్వంగా అన్నారు.
భట్టి గారి శంకుస్థాపనకు వచ్చి శంకుస్థాపన అయిపోగానే మాకు ఇందిరమ్మ ఇల్లు వచ్చిందని మేము తెలియజేయడంతో
ఆయన వచ్చి మా ఇల్లు తిరిగి చూసి ఇందిరమ్మ ఇల్లు ఇచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఎన్నో సంవత్సరాల నుంచి 10-15 సంవత్సరాల నుంచి ఇంటి కోసం ఎన్నో ఇబ్బందులు పడ్డాం. మాకు ఇల్లు లేదు. ఇంటి కోసం ఎన్నిసార్లు అర్జీలు పెట్టుకున్నా ఇల్లు రాలేదు. భట్టి గారి వల్ల మాకు ఇల్లు వచ్చింది. మేము చాలా సంతోషంగా ఉన్నాం. ఆయన ద్వారా మాకు ఇల్లు రావడం ఇంకా బాగా సంతోషాన్ని కలిగించే. ఇల్లు ఎలా ఉంది, ఇల్లు పనులు ఎలా జరుగుతున్నాయి అని కనుక్కున్నారు. మంచిగా జరుగుతున్నాయి, బిల్లులన్నీ మంచిగా వస్తున్నాయి అని అడిగారు. మేము మంచిగానే వస్తున్నాయి సార్ అని చెప్పినాం.
ఆయన మా ఇంటికి రావడం చాలా ఆనందంగా ఉంది. ఆయన వల్లే మాకు ఇల్లు వచ్చింది. అందుకు మా భట్టి గారికి ధన్యవాదాలు.